అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవ పవన్ కళ్యాణ్ గారి 56వ పుట్టినరోజు సందర్భంగా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీలో ఈ రాత్రి సోదర జన సైనికుల కార్యక్రమంలో మరి ఈ పుట్టినరోజు సందర్భంగా పాల్గొన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. జన సైనిక సోదరులందరూ కూడా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని వారి సొంత పుట్టినరోజుగా భావించి ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ఏలేశ్వరం జన సైనిక సోదరులందరికీ కూడా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు నిజంగా ఈ రాష్ట్రానికే ఒక మంచి గర్వకారణం. ఈ రోజున రాష్ట్ర రాజకీయాల్లో కానీ దేశ రాజకీయాల్లో కానీ ఇటువంటి ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన ఒక మంచి నాయకుడి యొక్క పుట్టినరోజు మనం ఇలా జరుపుకోవడం చాలా గర్వకారణం. ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన లగాయతూ ఈ రోజు వరకు కూడా పవన్ కళ్యాణ్ మార్కు రాజకీయం, పవన్ కళ్యాణ్ మార్కు అభివృద్ధి ఈ రాష్ట్రానికి చూపిస్తున్నటువంటి గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మరి అటువంటి గొప్ప నాయకుడు మరిన్ని సంవత్సరాలు వారు ఈ భూమి మీద ఉండి వారి యొక్క సేవలు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ఈ దేశ ప్రజలకు కూడా అందించాలని, భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చేటువంటి ఒక గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్, అటువంటి వ్యక్తి మరిన్ని పుట్టినరోజులు ఇంకెన్నో ఘనంగా, ఆడంబరంగా, అట్టాసంగా చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, మరి పవన్ కళ్యాణ్ గారు ఈ పుట్టినరోజును కూడా ఇలా కూడా జరపవద్దు. ఎందుకంటే ఈ రోజున రాష్ట్రం అంతా కూడా తుఫాను వల్ల అల్లకల్లోలం అయిపోయినటువంటి ఈ పరిస్థితుల్లో ప్రతి జన సైనికుడిని కూడా ఈ తుఫాను బాధితులకు, వరద బాధితులకు సహాయం చేయండి, అదే నా పుట్టినరోజు సందర్భంగా మీరు నాకు ఇచ్చేటువంటి మంచి కానుక. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలకే గ్రామాలకే మధ్యన ఉన్నటువంటి రోడ్లలో బుష్ క్లియరెన్స్ చేయండి, మొక్కలు నాటండి, హరితాంధ్రప్రదేశ్ను మరొక్కసారి ఈ రాష్ట్ర ప్రజలకు చూపించండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. దాన్ని బట్టే ఆయన యొక్క నిస్వార్థ పరత్వం అందరికీ కూడా తెలుస్తూ ఉంది. మరి మన ఏరియాలో తుఫాను తాకడి అంతగా లేదు కాబట్టి ఆయన చెప్పినా కూడా ఆయన మాటను కొద్దిగా జవదాటి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కానీ రాష్ట్రం యావత్తు కూడా వరద బాధితులు అల్లకల్లోలంగా ఉంది. వారికి రాష్ట్రంలో ఉన్నటువంటి జన సైనిక సోదరులు కానీ, కూటమిలో ఉన్నటువంటి నాయకులు కానీ అందరూ కూడా వారి శక్తి మేరకు సహాయం చేసి వరద బాధితులను ఆదుకోవాలని అదే పవన్ కళ్యాణ్ పుట్టినరోజుకి మనం అందరం కూడా చేసేటువంటి ఒక గొప్ప కార్యక్రమం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక మారు ఈ ఏలేశ్వరం పట్టణ జన సైనిక సోదరులందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సోదరులందరికీ కూడా తెలియజేయాలి. పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు అంటే ఇలా కేకులు కట్ చేసుకుని లేకపోతే ఏదో జువ్వలు పేల్చి కాకుండా ఆయన యొక్క పుట్టినరోజుని ఘనంగా జరుపుకునే విధంగా మరి మన లింగంపర్తి గ్రామంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఈ యొక్క ఉచిత రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి జన సైనిక సోదరులందరూ కూడా పాల్గొని రక్తదానం చేయండి. మెగా బ్రదర్ చిరంజీవి గారి కోరిక మేరకు, పవన్ కళ్యాణ్ గారి కోరిక మేరకు రక్తదానం చేసి వేరొకరికి ప్రాణదాతలు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ, అలాగే ఉచిత కంటి వైద్య శిబిరం కూడా ఉంది. దానికి కూడా జన సైనిక సోదరులందరూ కూడా హాజరవ్వి ఈ రెండు కార్యక్రమాలు కూడా విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నుండి డిప్యూటీ సీఎం స్థాయికి ఎదిగిన మన పవన్ కళ్యాణ్ 56వ పుట్టినరోజు సందర్భంగా మన ఏలేశ్వరం టౌన్లో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్యబాబు గారిని పిలిచి ఈ యొక్క కేక్ కటింగ్ చేయించడం, అలాగే ఆయన ప్రతి ఒక్కరికి కూడా మన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన దగ్గర నుండి ఆయన చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఆయన తలపెట్టిన మంచి పనులకు కానీ కూడా మనం అందరం కూడా చెయ్యి చెయ్యిని అందించాలి. మనమందరం కూడా ఆ యొక్క కార్యక్రమాల్లో పాల్గొవాలి. అలాగే ఇక్కడ ఏదైతే మన పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా వరుపుల తమ్మయ్య బాబు గారి ఇంటి దగ్గర రేపు ఉదయం రక్తదానం, ఉచిత నేత్ర చికిత్సా శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి చికిత్సా శిబిరాల్లో కూడా ఎప్పుడూ మనం ఎలా ఉన్నామో పవన్ కళ్యాణ్ వెంట అలాగే ఉండి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాలు దిగ్విజయం చేయడమే కాకుండా అవసరమైన వారికి రక్తాన్ని అందించడం, అలాగే ఈ యొక్క ఉచిత నేత్ర వైద్య శిబిరంలో మన చుట్టుపక్కల ఉన్న పిల్లలు, పెద్దలు ఎవరికైతే ఈ యొక్క కంటి సమస్యలు ఉన్నాయో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆ కంటి పరీక్షలు కూడా చేయించి ఉచితంగా ఆపరేషన్లు అయిన వారిని ఏదైతే కంటి ఆపరేషన్లు చేస్తున్నారో అక్కడికి తరలించి వాటన్నిటిలో కూడా మనం ఈ కేక్ కటింగ్ చేయడమే కాకుండా వాటన్నిటిలో కూడా మనం పాల్పంచుకోవాలి. ఏదైతే ఈరోజు తుఫాను బారిన పడి అనేక మంది నిరాశ్రయులయ్యారో వాళ్ళందరికీ కూడా సేవ చేసే విధంగా రేపు మన పవన్ కళ్యాణ్ పుట్టినరోజు అనంతరం మనమందరం జోలు పట్టి మరి వీధుల్లో తిరిగి వాళ్ళకి సాయాన్ని అందించే సేవా కార్యక్రమాలు కూడా చేపట్టాలని చెప్పేసి మన తమ్మయ్య బాబు గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది. మనం అదే మార్గంలో పవన్ కళ్యాణ్ ఏదైతే ఆశయ సాధన కోసం ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చాడో, డిప్యూటీ సీఎంగా ఉన్నాడో, ఆయన ఆశయాల్ని కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా మనం ప్రతి కార్యక్రమంలో ముందుండాలని చెప్పేసి ఎప్పుడైనా ఎక్కడైనా జన సైనికులు ఉంటే అక్కడ ఖచ్చితంగా ఈ యొక్క సేవా కార్యక్రమాలు ఉంటాయని మరొకసారి నిరూపిస్తూ మనం అందరం ముందుకెళ్లాలని కోరుకుంటున్నాం.
ఈరోజు 56 పుట్టినరోజు జరుపుకుంటున్న పవన్ కళ్యాణ్ అభిమానులకు, పవన్ కళ్యాణ్ గారికి, వాళ్ళ అభిమానులందరికీ నా తరపున శుభాకాంక్షలు. పవన్ అన్న ఇప్పుడు ఉన్న డిప్యూటీ సీఎం పదవి కాకుండా ఇంకా మంచి పొజిషన్లోకి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం ఎంతో కృషి చేస్తారని ఆశిస్తూ.
అవునన్నా.